సరిగ్గా నాలుగు దశాబ్దాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలో ఇరాన్ తయారు చేస్తున్నటువంటి అణ్వాయుధాల్ని ఇజ్రాయెల్ దాడి చేసి మరీ వాటిని ఆపగలిగింది. మొన్న ఎలాగైతే యుద్ధం చేసిందో ఇరాన్ పైన, అదే విధంగా అప్పుడు కూడా అలాగే ఆపింది. అయితే పాకిస్తాన్ ఆ తర్వాత అణ్వాయుధాలు తయారు చేయడానికి సిద్ధపడింది. దాంతో ఇజ్రాయెల్కి ఒక భయం ఏంటంటే, ఇరాన్ తయారు చేయలేకపోయినా పాకిస్తాన్ తయారు చేస్తుంది కాబట్టి పాకిస్తాన్ నుంచి ఇరాన్కి వెళ్లే అవకాశాలు ఉంటాయి. తద్వారా ఎలాగైనా సరే అది ఇజ్రాయెల్కి కూడా ప్రమాదకరమే, పైగా పక్కన ఉన్నటువంటి భారతదేశానికి ప్రమాదకరమే కాబట్టి భారతదేశం మన మిత్రుడే కాబట్టి ఇద్దరము కలిసి సంయుక్తంగా ఆపరేషన్ చేసి పాకిస్తాన్ యొక్క అణ్వాయుధాల్ని నాశనం చేద్దాం ఆ ప్రయోగాల్ని అని ఇజ్రాయెల్ ఇందిరాగాంధీ ప్రభుత్వానికి ఒక ఆఫర్ తీసుకొచ్చి పెట్టింది. అందుకు ఇందిరాగాంధీ కూడా ఒప్పుకున్నారు. మొదట జామ్నగర్ ఎయిర్ బేస్ నుంచి పాకిస్తాన్ కహుతా ఎయిర్ బేస్ మీద దాడి చేయాలి. అక్కడ ఉన్నటువంటి అణుకేంద్రం, పాకిస్తాన్లో ఉన్నటువంటి కహుతా అణుకేంద్రం మీద దాడి చేసి అక్కడ పాకిస్తాన్కి అణ్వాయుధాలు లేకుండా చేయడం అనేది ప్లాన్. అందుకు మన జాగ్వార్ విమానాలు వాళ్ళకి సహాయం చేస్తే ఇజ్రాయెల్ నుండి వచ్చినటువంటి ఎఫ్ ఫిఫ్టీన్, ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు వాటిని నాశనం చేసే విధంగా ప్లాన్ జరిగిపోయింది. జామ్నగర్ నుంచి అంతా ఓకే అయిపోయింది. అయితే ఈ విషయం తెలిసినటువంటి అమెరికా భారతదేశం మీద ఒత్తిడి తీసుకొచ్చింది. అలాంటి పనులు ఏమీ చేయొద్దు, ఇజ్రాయెల్కి మీరు పావుగా మారొద్దు, ఇది తర్వాత తీవ్ర ఆంక్షలు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని బెదిరించారు. అయినా సరే ఇందిరాగాంధీ గారు అటు వెనక ఇటు వెనక అటు వెనక చేశారు, కానీ ఇజ్రాయెల్కి నో చెప్పలేదు. కాకపోతే దాన్ని పోస్ట్ పోన్ చేశారు. ఆమెను పోస్ట్ పోన్ చేసిన తర్వాత అక్టోబర్లో ఆవిడ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హత్యకు గురయ్యారు. అంటే ఈ ప్లాన్ కూడా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే జరిగింది. ఆవిడ హత్యకు గురైన తర్వాత వాళ్ళ అబ్బాయి రాజీవ్ గాంధీ అధికారంలోకి వచ్చాడు. రాజీవ్ గాంధీ కొంచెం భయస్థుడు, ఇందిరాగాంధీ అంత ధైర్యస్తుడు అయితే కాదు. అప్పటికే అమెరికా మరికొంతగా బెదిరించింది. పైగా అప్పట్లో అల్లర్లు, అశాంతి, స్థిరత్వం లేనటువంటి ప్రభుత్వం, ఎలా నడిపించాలో తెలియనటువంటి రాజీవ్ గాంధీకి ఇదంతా కూడా పెద్ద ఒత్తిడిలా అనిపించింది. పైగా మీరు పాకిస్తాన్ మీద దాడి చేస్తే మేము పాకిస్తాన్కి విపరీతమైనటువంటి ఆయుధాలు సరఫరా చేస్తాం, ఎఫ్ సిక్స్టీన్ లాంటి యుద్ధ విమానాలు కూడా ఇస్తామని అమెరికా బెదిరించడంతో ఇక రాజీవ్ గాంధీ వెనకడుగేశాడు. ఆ రోజే కనుక మనం ఇజ్రాయెల్ చెప్పినటువంటి మాట విని ఇజ్రాయెల్ ఆఫర్ను తీసుకొని ఆ రోజు అణుదాడి చేయగలిగితే ఈ రోజు పాకిస్తాన్ కోరలు పీకేసేవాళ్ళం. ఈ రోజు పాకిస్తాన్ ఏదైతే ఎగురుతుందో పాకిస్తాన్ దగ్గర ఏమీ లేవు, ఒక్క అణ్వాయుధాలు మాత్రమే ఉన్నాయి. ఆ అణ్వాయుధాలు చూసుకుని ఇప్పటికీ తనకి ఎగురుతుంది. అమెరికా, చైనా లాంటి దేశాలు ఎంతో కొంత గౌరవం ఇస్తున్నాయి అంటే ఆ అణ్వాయుధాలను చూసే. ఆ రోజే కనుక చేయగలిగితే ఈ రోజు వేరేగా ఉంది. ఆ రోజే నెహ్రూ ఖాను మన అక్సాయ్ చీన్ చైనాకి ఇవ్వకుండా ఉంటే పరిస్థితి వేరేగా ఉండేది. అలాగే పీఓకి ఇవ్వకుండా ఉంటే బాగుండేది, సింధు జలాలు ఇవ్వకుండా ఉంటే బాగుండేది, సరిహద్దు సమస్యలు పరిష్కరించగలిగితే బాగుండేది, కశ్మీర్లో త్రీ సెవెంటీ అమలు చేయకుండా రద్దు చేయగలిగితే ఇప్పటికి పాకిస్తాన్ పరిస్థితి వేరే ఉండేది. ఈ రోజు మనం అందమైనటువంటి కశ్మీర్ మనం అక్కడికి వెళ్ళి సేద తీరే వాళ్ళం. ఈ రోజు కశ్మీర్ మన దేశంలో ఉన్నా సరే వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. కానీ ఆరు సంవత్సరాల్లోనే త్రీ సెవెంటీ రద్దు అయితే ఈ రోజు అది ఎంత సుభిక్షంగా ఉందో చూస్తున్నాం. ఇలా ఎన్నో తప్పిదాలు, ఒకటి కాదు రెండు కాదు.